Bethala Kathalu, రాజు పరీక్ష. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత అర్ధరాత్రి వేళ ఈ శ్మశానంలో ఇన్ని శ్రమల కోర్చుతున్నావంటే ఏదో ఒక ముఖ్యమైన కార్యం సాధించదలచావని అర్థమవుతున్నది. కాని రాజులు చపల చిత్తులని విఘ్నులనే దాంట్లో సందేహించవలసిందేమీ లేదు. అందువల్ల నువ్వు పూనిన కార్యం సఫలమయ్యాక సంతృప్తి చెందుతావన్న నమ్మకం నాకు లేదు. ఇందుకు ఉదాహరణగా చంద్రదేవుడనే రాజు కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ బేతాళుడు ఇలా చెప్పసాగాడు. పూర్వం చంద్రదేవుడనే రాజు దక్షిణాపురి అనే రాజ్యాన్ని పాలిస్తుండేవాడు. ఆయనకు లక్ష్మి అనే కుమార్తె తప్ప పుత్ర సంతానం లేదు. సుభద్రుడు, వీరబాహు అనే దూరపు బంధువులైన ఇద్దరు యువకులు రాజప్రాసాదంలో ఉంటుండేవాళ్లు. ఇద్దరు స్ఫురద్రూపులు, మంచి తెలివితేటలు గలవాళ్లే కాక రాజు పట్ల ఎంతో వినయ విధేయతలతో మెలుగుతూ ఉండేవాళ్లు. ఒకనాడు రాణి రాజుతో, ప్రభు, లక్ష్మిని సుభద్ర వీరబాహుల్లో ఎవరో ఒకరికిచ్చి వివాహం చేయడం మంచిది, ఇంకా కాలయాపన తగదు అని అన్నది. ఇంతకు దేవి, ఆ ఇద్దరిలో నీకు నచ్చిన వాళ్ళెవరు అని రాజు అడిగాడు. ఇద్దరూ మంచివాళ్లే, అయినా నాకు వీరబాహు అంటే ఎక్కువ అభిమానం. అతడు సుభద్రుడి కన్నా అందగాడు అని రాణి అన్నది. అందుకు రాజు చిరునవ్వు నవ్వి, అలాగా, మరి నాకు సుభద్రుడంటే అభిమానం. ఏమైనా మనం ఆ ఇద్దరి అందచందాలను మాత్రమే చూసి అమ్మాయికి ఎవరు తగిన వరుడో నిర్ణయించడం పొరపాటు. ఒక మనిషి నీచ ప్రవృత్తి గలవాడైతే ఎంత గొప్ప రూపం కూడా దాన్ని దాచలేదు. నీతివంతుడు అనాకారి అయినా అందరూ గౌరవిస్తారు అని అన్నాడు. ఏమో, నాకు మాత్రం వీరబాహు రూపవంతుడే కాక గుణవంతుడని కూడా నమ్మకం అని రాణి అన్నది. సరే, ఆ ఇద్దరికీ ఏదైనా పరీక్ష పెట్టి చూద్దాం. సుభద్రుడు వివేకి, ఎక్కువ తెలివితేటలు గలవాడిలా కనిపిస్తాడు అని రాజు అన్నాడు. ఆ మర్నాడు రాజు సుభద్రుణ్ణి వీరబాహును పిలిపించి, మన రాజ్యపు సరిహద్దుల్లోని ధాన్యకూటం అనే పరగణ ముఖ్య గ్రామం గురించి మీరు వినే ఉంటారు. ఆ ప్రాంతపు ప్రజల నుంచి పన్నులు ఇంతవరకు ఖజానాకు చేరలేదు. రాజోద్యోగులు ఏమరపాటుగా ఉన్నారని నా అనుమానం అని వీరబాహుతో, నీకు ధాన్యకూటానికి ఉత్తరాన ఉన్న ఊళ్లలో పన్నులు వసూలు చేసే బాధ్యత ఇస్తున్నాను.
అలాగే సుభద్రుడు ధాన్యకూటానికి దక్షిణాన ఉన్న గ్రామాల్లో పన్నులు వసూలు చేసే బాధ్యత వహించాలి అని రాజు అన్నాడు. ఇందుకు సుభద్రుడు వీరబాహు సరేనని బయలుదేరబోతున్నంతలో రాజు వాళ్లను ఆగమని, మీరు ధాన్యకూటంలోని మన భవనంలో విడిది చేయవచ్చు, తిరిగి వచ్చేటప్పుడు విడివిడిగా కాక ఇద్దరూ కలిసిరండి. మరొక సంగతి, మీ ఇద్దరి వెంట అంగరక్షకుల్ని పంపడం లేదు. కారణమేమిటో తెలుసా? మీరు స్వరక్షణతో పాటు ఖజానాకు చేరవలసిన ధనాన్ని కూడా స్వశక్తితో కాపాడుకోగలరో లేదో పరీక్షించదలిచాను. ముందు ముందు మీలో ఒకరిని సేనాధిపతిగా నియమించాలని నా ఆలోచన అని రాజు అన్నాడు. సుభద్రుడు వీరబాహు ఆ మాటలు విని చాలా సంతోషపడి ధాన్యకూటం కేసి బయలుదేరారు. వాళ్ళు అటు వెళ్ళగానే రాజు తన మంత్రి కొడుకైన కృష్ణకుమారుడు అనే వాణ్ణి పిలిచి మారువేషంతో వాళ్ళిద్దరినీ అనుసరించి వెళ్ళి వాళ్ళేమి చేసేది ఒక కంట కనిపెట్టి ఉండమని ఆజ్ఞాపించాడు. ధాన్యకూటంలోని రాజోద్యోగులు సుభద్రుడు వీరబాహు వచ్చిన పని తెలుసుకొని వాళ్ళంతకు ముందు రైతుల నుంచి వర్తకుల నుంచి వసూలు చేసిన పన్నులను వాళ్లకు చెల్లించారు. అందువల్ల వాళ్ళిద్దరికీ పన్నుల వసూళ్లకు గ్రామాల వెంట తిరగవలసిన శ్రమ తప్పింది. ఈ విధంగా 2 వారాల్లో సుభద్రుడు వీరబాహు తాము వచ్చిన పని పూర్తి చేయగలిగారు. రేపుదయం వాళ్లు తిరిగి రాజధానికి బయలుదేరవలసి ఉన్నదనగా ఆ రాత్రి ఎవరో వీరబాహు ఉన్న గది తలుపు తట్టారు. అతడు గది తలుపు తెరవగానే ఒక ముసుగు వ్యక్తి అతడికి కత్తి చూపించి ధనం ఉన్న సంచి తీసుకుని బయటకు వచ్చి తలుపుకు బయట నుంచి గడి బిగించి పారిపోయాడు. ఆ తర్వాత గదిలో ఉన్న వీరబాహు కేకలు విని కాపలా వాళ్లు వచ్చి గది తలుపు తెరిచారు. సుభద్రుడు కూడా అక్కడికి వచ్చాడు. వీరబాహు కొంతసేపటికి తెప్పరిల్లి జరిగిందంతా వాళ్లకు చెప్పాడు. ఇది విని భవనం కాపలా వాళ్ల పెద్ద ఆశ్చర్యపోయి, ఈ ప్రాంతాల్లో దొంగతనం జరగడం ఇదే మొదలు. రాజుగారి ఉద్యోగినే దోచడమంటే వాడెవడో పెద్ద బందిపోటై ఉండాలి అని ఆ భవనం పెద్ద అన్నాడు. మర్నాడు సూర్యోదయంతోనే బయలుదేరి సుభద్రుడు వీరబాహు రాజధానికి తిరిగి వచ్చారు. సుభద్రుడు తాను వసూలు చేసిన ధనాన్ని రాజుకు ఇచ్చాడు. వీరబాహు మాత్రం కళ్ళనీళ్లతో తలవంచుకొని ఉండిపోయాడు. రాజు అతడితో ఓదార్పుగా, ఊరికే విచారపడకు, ఆ పరిస్థితుల్లో నేనైనా ఏమీ చేయగలిగేవాణ్ణి కాదు. రాజభవనం లాంటి దానిలోకి బందిపోటు జొరబడగలడని ఎవరు ఊహించగలరు అని రాజు అన్నాడు. రాజుగారి అభిమానానికి తాను పాత్రుణ్ణయ్యానని, ఏదో గొప్ప పదవి తనకు రానున్నదని సుభద్రుడు చాలా సంతోషించాడు. ఆ సాయంత్రం కృష్ణకుమారుడు రాజును దర్శించి ఆయన ముందు ఒక సంచిని పెడుతూ, మహారాజా, వీరబాహు పోగొట్టుకున్న ధనం సంచి ఇది అని చెప్పాడు.
అయితే వీరబాహు నుంచి ధనం దొంగలించినది నువ్వా అని రాజు ఆశ్చర్యంగా అడిగాడు. కాదు మహారాజా, అలా చేయమని తమరు నాకు ఆజ్ఞ ఇవ్వలేదు. కాని ఆ దొంగ చీకట్లో పారిపోతూ ఉండగా అతడి నుంచి సంచీని నేను లాక్కున్నాను అని కృష్ణకుమారుడన్నాడు. మరి ఆ దొంగను పట్టుకునే ప్రయత్నం చేయలేదా అని రాజు అడిగాడు. అందుకు ప్రయత్నించలేదు మహారాజా. కావాలంటే అతన్ని గాయపరచడము లేక చంపడము చేసి ఉండేవాణ్ణి. అయితే అతడు ముసుగు ధరించి ఉన్నా నేను గుర్తుపట్టాను. సంచీతో పాటు అతడి ముసుగును కూడా లాక్కున్నాను. అప్పుడతను విడిది భవనం కేసి పరిగెత్తాడు అని కృష్ణకుమారుడన్నాడు. దొంగ భవనంలోకి పారిపోవడమా అంటూ రాజు విస్మయం చెందాడు. అవును మహారాజా, అందుకొక కారణమున్నది. ఆ దొంగ విడిది చేసిన గది వీరబాహు ఉన్న గది పక్కనే ఉన్నది అని కృష్ణకుమారుడన్నాడు. రాజు క్షణం ఆలోచించి, అయినా నువ్వా దొంగను బంధిస్తే బావుండేది. అతడు చేసింది మామూలు నేరం కాదు, చాలా పెద్ద నేరం అని రాజు అన్నాడు. ఒక సంగతి మహారాజా, అతడు తప్పక ఇక్కడికి తిరిగి వస్తాడు. అప్పుడు కావాలనుకుంటే మీరు శిక్షించవచ్చుననుకున్నాను. పైగా నేను మారువేషంలో ఉండడంతో తనన్ను ఎరిగినవాడు కాదనుకున్నాడు. అంతేకాక నేను ఒక దొంగనని అతడు భావించి ఉండవచ్చు అని కృష్ణకుమారుడన్నాడు. ఆ రాత్రి రాజు రాణితో, రాణి, ఈ రాజ్యానికి వారసుడెవడో నిర్ణయించాను. అయితే అందుకు నువ్వు కూడా సమ్మతి తెలియపరచవలసి ఉంటుంది అని మహారాజన్నాడు. మీ పరీక్షలో వీరబాహు ఓడిపోయాడు. మరి సుభద్రుణ్ణే కదా మీరు వారసుడిగా నిర్ణయించబోతున్నది, అవునా అని రాణి అడిగింది. కాదు, నేను ఎన్నిక చేసినవాడు కృష్ణకుమారుడు. అతడు తన బాధ్యత ఏమిటో ఎరిగినవాడే కాక మహాధైర్యశాలి. అప్పగించిన పనిని ఎంతవరకు చేయాలో, ఎక్కడ మౌనం వహించాలో అతడికి బాగా తెలుసు. అంతేకాక ఏమాత్రం దురాశ లేనివాడు, మంచి నిజాయితీపరుడు. ఇటువంటి గుణగణాలున్నవాడు యువరాజుగా రాణించి తీరుతాడు అని రాజు అన్నాడు. రాణి కొంచెం సేపు మౌనంగా ఊరుకొని తర్వాత చిరునవ్వు నవ్వి, ఇలా జరిగే అవకాశమున్నదని నేనేనాడూ ఊహించలేదు. మీ నిర్ణయము నాకు అంగీకారమే. యువరాణికి మంత్రి కుమారుడి పట్ల చాలా అభిమానమున్నదని నేనెరుగుదును అని రాణి అన్నది. ఆ తర్వాత యువరాణి లక్ష్మికి కృష్ణకుమారుడికి అత్యంత వైభవంగా వివాహం జరిగింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, కృష్ణకుమారుడు చేసిన పని ఏ రాజోద్యోగి అయినా చేయగలడు.
అతడి ప్రవర్తనలో ప్రత్యేకంగా చెప్పుకోదగిందేమున్నది? అతడు తన బాధ్యత ఏమిటో తెలిసినవాడు, ధైర్యశాలి అనే దాంట్లో సందేహం లేదు. కాని దురాశాపరుడు కాదనేందుకు, నిజాయితీ గలవాడని చెప్పేందుకు రుజువేమున్నది? రాజు కృష్ణకుమారుడు ప్రవర్తించిన తీరు చూసి అంతగా తృప్తి చెందడానికి అతడి చపల చిత్తం తప్ప మరేదైనా ముఖ్య కారణమున్నదా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అని బేతాళుడన్నాడు. దానికి విక్రమార్కుడు, వీరబాహు నుంచి ధనం ఉన్న సంచీని దొంగలించిన వాడు సుభద్రుడని తెలుస్తూనే ఉన్నది. ఈ చర్య ద్వారా తాను సమర్థుణ్ణని, వీరబాహు అసమర్థుణ్ణని రుజువు చేద్దామనుకున్నాడు. కాని ఫలితంగా ఇద్దరూ అసమర్థులు, అయోగ్యులు అని తేలిపోయింది. వీరబాహు కత్తి చూసి బెదిరిపోయి ధనాన్ని కాపాడుకోలేకపోవడం, సుభద్రుడు దొంగతనం లాంటి నీచ కృత్యానికి పాల్పడడం ఇందుకు చక్కని నిదర్శనం. అయితే కృష్ణకుమారుడు మాత్రం తాను బాధ్యత గుర్తించినవాడే కాక ధైర్యశాలినని, దురాశ లేనివాణ్ణని రుజువు చేశాడు. అంతేకాక ధాన్యకూటం గ్రామంలో సుభద్రుడి దొంగతనం గురించి అతడు ఎవరికీ చెప్పలేదు. ఇది అతడి నిజాయితీకి నిదర్శనం. రాజుగారి బంధువే కాక ఆయన పంపగా శిస్తు వసూళ్లకు వచ్చినవాడు దొంగ అని నలుగురికి తెలియడం రాజాస్థానానికి ఎంతో అవమానకరమైన సంగతి. ఇది గుర్తించే కృష్ణకుమారుడు ఆ దొంగతనం గురించి రాజుకు మాత్రమే చెప్పాడు. అందుకు కారణం, కావాలనుకుంటే రాజే సుభద్రుణ్ణి శిక్షించవచ్చు. ఏ పనిని అవసరానికి మించి చేయకపోవడమనేది మనిషిలోని తెలివితేటలకు, సత్ప్రవర్తనకు గీటురాయి లాంటిది. కృష్ణకుమారుడు అలాంటి మంచి లక్షణం కలవాడు. ఉదాహరణకు, అతడు సుభద్రుడి నుంచి ధనం సంచి లాక్కున్నప్పుడు అతడు మారువేషంలో ఉన్నాడు. అతడెవరైంది ఏ ఒక్కరికీ తెలిసే అవకాశం లేదు. కావాలంటే ఆ ధనాన్ని తనే రహస్యంగా దాచుకోవచ్చు. కాని అతడు రాజుకు దాన్నిచ్చి జరిగింది వివరించి తన నిజాయితీని స్పష్టంగా రుజువు చేసుకున్నాడు. పై కారణాలన్నిటి వల్ల రాజు అతడి ప్రవర్తన పట్ల పూర్తిగా సంతృప్తుడయ్యాడు. అందువల్ల రాజు చపలచిత్తుడనుకోవడానికి ఏమాత్రం ఆస్కారం లేదు అని విక్రమార్కుడు సమాధానమిచ్చాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.